chicken mutton తినక నెల రోజులైతుంది. ముక్కలేంది ముద్ద దిగుతలేదు. ఇక నాలుకంతా గుంజబట్టే అని సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు chicken తీసుకొచ్చిన. chicken తీసుకొచ్చి పొయ్యి మీద వేసిన. ఇక దబ్బునవుతుందా అది, లేట్ అవుతుందా, ఆలోపు ఏం చేయాలి, కడుపులో ఆకలి కాబట్టి అని కొబ్బరి బొండం తాగేసిన. అందులో లేత కొబ్బరి కనబడ్డది. దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలనుకొని మంచిగా స్పూన్ తీసుకున్నా, తినేసిన. మస్తు టేస్ట్ ఉంటుంది ఇది, నాకైతే మస్తు ఇష్టం. ఇక మెల్లగా కూర అయితే అయిపోయింది. వేడి వేడి అన్నం chicken curry తినేసిన, ఫుల్గా తిన్నా. ఇట్లా పోయి అట్లా కూర్చున్నానో లేదో ఇక అనుకోని అతిథి రానే వచ్చింది. ఎవరా అనుకుంటుర్రా? అదేనండి, మియావ్ మియావ్ అనుకుంటూ వచ్చేసింది. అమ్మయ్య, చాలా రోజుల తర్వాత వచ్చింది, కొంచెం అన్నం పెడదాం, chicken వండినాం కదా, వాసన పసిగట్టి వచ్చింది అనుకున్నా. ఇక కూర ముక్కలు తీసేసిన, ఉప్పు కారం ఉంటుంది కదా వాటికి, దానికి కారం అవుతుందేమో అని కడిగేసిన. కడిగేసి కొంచెం అన్నం ఉండే దాని మందం ఇక అన్నం వేసేసి మంచిగా పెరిగేసిన, మంచిగా కలిపిన, అంచుకు chicken ముక్కలు. పెరుగన్నం ఎందుకు తింటుంది, chicken ముక్కలు ఆవురు ఆవురు అంటూ తినేస్తుంది. దానికి ఎక్కడ గొంతులో ఇరుకుతాయో అని నాకు టెన్షన్ పట్టేసింది. అయ్యో దీనికి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని దాని ముందే కూర్చొని చూస్తున్నా నేను. అదేం చేసింది, జాగ్రత్తగా మంచిగానే chicken ముక్కలన్నీ తినేసింది. తిన్న.